అంటే తెలంగాణ అసెంబ్లీ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. న్యాయవాదులు అసెంబ్లీ ముట్టడికి యత్నించారు. టు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ని అమలు చేయాలని న్యాయవాదులు ఆందోళన చేపట్టారు. గన్ పార్క్ వద్ద న్యాయవాదులను పోలీసులు అరెస్టు చేశారు. ఇక అడ్వకేట్ ఇజ్రాయెల్ హత్యపై న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, ఇటు తెలంగాణ అసెంబ్లీ వద్ద అయితే ఉద్రిక్తత చోటు చేసుకుంది. న్యాయవాదులు అయితే అసెంబ్లీ ముట్టడికి యత్నించారు అన్నట్టు తెలుస్తోంది. సో ఇటు అడ్వకేట్స్ ని పోలీసులు అరెస్ట్ చేసి ఎక్కడికి తీసుకెళ్లారు, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్, నిన్న అడ్వకేటు ఇజ్రాయేల్ అనేటువంటి వ్యక్తి సంతోష్ నగర్ లో అత్యంత దారుణంగా హత్యకు గురయ్యాడు. దస్తగిరి అనేటువంటి నిందితుడు ఇజ్రాయేల్ ఉంటున్నటువంటి ఫ్లాట్ లో ఒక యువతిని వేధిస్తున్నటువంటి సందర్భంలో ఆమెను ఎలాగైనా కాపాడాలని ఆ నిందితుడి నుంచి అతను ఆమెను తీసుకొని ఇజ్రాయేల్ అనే అడ్వకేటు పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వెళ్ళడంతో తన మీదే పోలీసులకు ఫిర్యాదు చేయించడానికి తీసుకెళ్తావా అని కక్ష కట్టి దస్తగిరి అనేటువంటి నిందితుడు అడ్వకేటు ఇజ్రాయేల్ ను అత్యంత కిరాతకంగా పొడిచి చంపాడు. ఈ ఘటన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలకలం సృష్టించింది. ఒక్కసారిగా భయాందోళనలో గురయ్యారు అడ్వకేట్లందరూ కూడా. ఈ క్రమంలోనే ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉండటంతో అడ్వకేట్లందరూ కూడా అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించినటువంటి పరిస్థితి ఉంది. కొద్దిసేపటి క్రితం ఇటు సిటీ సివిల్ కోర్టు అలాగే క్రిమినల్ కోర్టుకు సంబంధించినటువంటి కొంతమంది అడ్వకేట్లు ఇటు హైకోర్టు అసెంబ్లీ దగ్గరకు చేరుకొని అక్కడ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ను ఇమ్మీడియట్ గా అమలు చేయాలి, అడ్వకేట్లకు ప్రస్తుతం రాష్ట్రంలో సరైనటువంటి భద్రత అనేది లేకుండా పోతుంది, అడ్వకేట్ల మీద వరుస అటు అటాక్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళందరూ ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే అసెంబ్లీని ముట్టడించేందుకు ప్రయత్నం చేశారు. ఇక ఈ విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు అప్రమత్తమయ్యి అక్కడకు చేరుకున్నటువంటి అడ్వకేట్లందరినీ కూడా అదుపులోకి తీసుకొని అక్కడ నుంచి తరలించడం జరిగింది. ఇక అడ్వకేట్స్ వీటన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతం ఒకవైపున కోర్టుల వద్ద కూడా నిరసనలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అడ్వకేట్ల మీద జరుగుతున్నటువంటి అటాక్స్ ను ఖచ్చితంగా ఇటువంటివి జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, అడ్వకేట్లకు సరైనటువంటి భద్రత కల్పించాలన్నటువంటి డిమాండ్లను వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Sanjana.
Right Ratnakumar, thank you for the updates.